Hi అండి, ఈరోజు మనం పండుగప్ప చేపతో ఇగురు చేసుకుందాం. ఇగురు ఈ పండుగప్ప చేప సముద్రంలో పడుతుంది, అలాగే నదిలో కూడా పడుతుంది. ఇది కూడా పులస చేపలాగానే ఉప్పు నీటి నుంచి మంచినీటిలోకి వస్తుందంటండి. ఇది మంచి టేస్ట్గా ఉంటుంది. ప్లస్ ఇందులో కూడా ముళ్ళు చాలా తక్కువ, అంటే సైడ్ ముళ్ళే ఉండడం, ఒకటే సెంటర్ ముళ్ళే ఉంటుంది. ఈ చేప పులుసుకి, ఫ్రైకి, ఇగురికి కూడా బాగుంటుంది. ఈరోజు మనం ఎప్పటిలా పులుసు కాకుండా ఇగురు పెడదామండి. అయితే చాలా బాగా వచ్చింది కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాగా చేప ముక్కలన్నీ కూడా శుభ్రంగా ఉప్పుతో అలా నిమ్మకాయతో బాగా కడుక్కున్న తర్వాత అందులో మనం సాల్టు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, కారం ఇవన్నీ వేసుకొని చక్కగా బాగా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకుని దాంట్లో ఆయిల్ సరిపడంత ఆయిల్ కూడా వేసుకొని, సోంపు అండి, నేను ప్రతి దాంట్లో కూడా సోంపు వేస్తాను నాన్ వెజ్లో. ఎందుకంటే అండి, మనం తిన్న ఆహారాన్ని త్వరగా డైజెస్ట్ అవ్వడానికి ఇది బాగా సహాయం చేస్తుంది. ఎందుకంటే మనం హోటల్కి వెళ్తాం, హోటల్కి వెళ్ళినప్పుడు కూడా చివరిలో మనకి ఈ సోంపుని ఆఫర్ చేస్తారు తినడానికి. ఇప్పుడు మనం ఇందులో ఉల్లిపాయలు వేసుకున్నాము. ఉల్లిపాయలు వేసుకుని బాగా మగ్గనివ్వాలండి. అవి మగ్గడానికి తొందరగా మగ్గాలంటే సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి. సాల్ట్ కూడా కొద్దిగా వేసుకొని, ఆల్రెడీ చేప ముక్కల్లో కొద్దిగా వేసాము కాబట్టి మీరు ఇక్కడ చూసుకొని వేసుకుంటూ ఉండండి. సాల్ట్ వేసి ఉల్లిపాయ ముక్కలను బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు మనం ఇక్కడ ఉల్లిబందు వేస్తున్నామండి. ఇది ఉల్లిబందు, స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు. ఈ ఉల్లిబందు మనకి ఎక్కువ మచిలీపట్నం దొరుకుతుంది. ఈ మధ్య ఇక్కడ విజయవాడ రైతు బజార్లో కూడా కనబడుతుందండి. ఇది వేస్తే కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇది దొరికితే ట్రై చేయండి, లేదంటే మీరు ఇది అయిపోయినా పర్లేదు, దొరికితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము. పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిగి తిప్పి కొద్దిగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేద్దామండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా కలిగి తిప్పండి, అడుగు మాడకుండా తిప్పుతూ ఉండండి. కొద్దిసేపు తిప్పిన తర్వాత అది మగ్గింది అనుకున్న తర్వాత ధనియాల పొడి కూడా వేసేయండి. ఇందులో మనం టమాటా అసలు వాడమండి, టమాటా వేయకూడదు. పులుసు కోసం అయితే టమాటా వేస్తాము. ఇప్పుడు మనం కారం కూడా యాడ్ చేస్తాము. కారం కూడా చూసుకొని వేసుకోండి. అందులో ముక్కలకు కూడా వేసాం కదా, ఇక్కడ కూడా చూసుకొని వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువనే వేసుకోండి. మొత్తం కలిపేసిన తర్వాత అలా ఆయిల్ తేలుతున్నప్పుడు మనం చేప ముక్కలు కూడా వేసుకుందాం. ఇది గరం మసాలా, అంటే ఇది దాల్చిన చెక్క, 2 లవంగాలు, ధనియాలు, కొద్దిగా ధనియాలు కలిపి నూరిన మసాలా, గరం మసాలా అనమాట. ఇది కూడా వేసుకున్నాక ఇప్పుడు ఆయిల్ తేలుతుంది చూసారా, ఈ టైంలో మనం చేప ముక్కలు కూడా వేసుకుని బాగా తిప్పుదామండి.
Mi neshama se oscurece, sufriendo del amor.
చేప ముక్కలు వేయగానే గరిటె పెట్టొచ్చండి, అవి పచ్చిగానే ఉంటాయి కదా. బాగా కలవడం కోసం ఫస్ట్ టైం ఆ గరిటెతో బాగా కలిగి తిప్పండి. కింద ఉల్లిపాయ ఈ మిశ్రమం అంతా దానికి కలిసిపోయే వరకు బాగా కలిగి తిప్పేసి ఒక్క నిమిషం మూత పెట్టండి. అది కూడా ఆయిల్ సన్నగా తేలి కనబడుతుంది మీకు. అప్పుడు మనం వాటర్ పోసుకుందామండి. కొద్దిగా వాటర్ పోసుకొని ముక్క కొద్ది పైకి తేలే వరకు అనమాట. అంటే ముక్క కనబడుతూ ఉండాలి, ఎక్కువ వాటర్ పోయకండి. వేసి ఈసారి ఏం చేస్తామంటే ఇలా క్లాత్ పట్టుకొని బాగా కదుపుతాం. చూసారా, అలా ఇలా కదిపి కదిపి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి, ఎందుకంటే అడుగు మాడుతుంది. అందుకని మధ్య మధ్యలో ఇలా కదుపుతూ ఉండండి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకోండి. కొత్తిమీర కూడా వేసేసుకొని మూత పెట్టేయండి. చూడండి ఎలా ఉడుకుతుందో. అంతేనండి, పండుగప్ప చేప ఇగురు రెడీ. ఇదైతే మా పిల్లలు ముళ్ళు లేవని లొట్టలేసుకుంటూ తిన్నారు. చాలా టేస్టీగా ఉందని కూడా చెప్పారు. మీరు కూడా దొరికితే ఒకసారి ట్రై చేయండి పండుగప్పతో ఇలాగా. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంతసేపు వీడియో చూసినందుకు చాలా thanks friends.